ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన ఏపీ ప్రభుత్వానికి, అలాగే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మన డిటీసీ నిరంజన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, అలాగే మన చుడా చైర్మన్ హేమలత గారికి, అలాగే మీ ప్రిన్సిపల్ మోహన్ గారికి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోడ్ యాక్సిడెంట్స్ గురించి చెప్తుంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి మన డీసీ కమిషనర్ గారు, మా హేమలత గారు అన్నీ చెప్పారు. బట్ నేను నా లైఫ్లో జరిగిన రెండు ఇష్యూస్ చెప్తాను. నేను బెంగళూరుకి వెళ్ళిన కొత్తలో మారతహళ్లి అనే ప్రాంతంలో ఎక్కువ IT software ఉండేది. అక్కడ ఉన్న పాపం గుంటూరుకి చెందిన వ్యక్తి, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు. నేను అక్కడ జస్ట్ అప్పుడే ఒక వర్క్ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుని రిలయన్స్ మార్ట్ అని దాని ముందర నిలబడుకొని ఉన్నా. అతనికి ఆ రోజే జాబ్ వచ్చింది. జాబ్కి వెళ్ళి రిటర్న్ రూమ్కి రావాలి. మేబీ నేను అక్కడ నిలబడున్నా, నా ముందరే ఒక చిన్న టచ్ అయింది, పడ్డాడు. హెల్మెట్ లేకపోవడంతో అక్కడే స్పాట్లో చనిపోయాడు. సరే, నేను చూస్తున్నా కదా, ఎవరైనా పరిగెత్తపోయి ఆ కార్డు గీడు అన్నీ ఎత్తుకొని అతని పర్సులో ఆ డీటెయిల్స్ అన్నీ చూస్తే అతను గుంటూరుకు చెందిన ఒక వ్యక్తి, జనార్దన్ రావు అని అతని పేరు. సో ఇమీడియట్గా నాకేం చేయాలో తెలియలే. ఫోన్ నెంబర్, అతను ఫోన్ ఎత్తుకుంటే పాత కాల్స్ ఫోన్ చేసి, ఇప్పుడు ఇతను ఇక్కడ ఇక్కడ యాక్సిడెంట్లు అయిపోయాడు, ఇతను మీకు పరిచయం అంటే, మాకు పరిచయమే, మేము అక్కడ ఉన్నాము ఇక్కడ ఉన్నాము అంటూ ఉన్నారు. యాక్సిడెంట్ అనే కాడికి ఇమీడియట్గా అతన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తామని నాకు క్వాలిస్ కారు ఉండింది. ఆ క్వాలిస్లోకి ఎత్తుకోపోతున్నా చనిపోయాడు. అంటే ఆన్ my hands. ఎందుకు? Because of helmet లేదు కాబట్టి. చిన్నదే, అప్పుడే చెప్పినట్టు ఆ ఇద్దరు పిల్లల యాక్సిడెంట్ కూడా నాకు సీతమ్స్ వాళ్ళని చూశాను. ఇద్దరు మంచి బాగా యంగ్ ఫెలోస్. సడన్గా సాడ్ డిస్మిస్ అని బోర్డు వేసి ఉన్నారు ఎక్కడ ఈ కాణిపాకం పోయే కార్నర్లో. ఏం రీజన్ అంటే వితౌట్ హెల్మెట్ ఇద్దరు చనిపోయారు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నాను బెంగళూరులో జరిగిందంటే వాళ్ళ పేరెంట్స్కి తెలీదు, పాపం వాళ్ళ అగ్రికల్చర్ ఫ్యామిలీ. ఈ బాడీని ఎలా షిఫ్ట్ చేయాలి అని కన్ఫ్యూజన్ ఒకటి. వాళ్ళని ఎవరినైనా రమ్మంటామంటే వాళ్ళకి ఏమీ తెలీదు. అంటే ఒకే కొడుకు. మీరు నమ్మినా నమ్మకపోయినా టూ థౌజండ్ సెవెన్లో I have spent one and half lakh. అతను ఎవరో కూడా తెలియదు నాకు. అంటే అప్పట్లో నా ఏజ్ కూడా ఇంకా చిన్నది. ఆ వన్ అండ్ హాఫ్ ల్యాక్ డబ్బులు కట్టి నేను ఇక్కడ నుండి ప్లెయిన్లో పంపించాను విజయవాడకి. ఆ లోపల ఇక్కడ నుండి ఒక ఐదు మంది వాళ్ళ సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్ ఎవరెవరో వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా చెప్పి పోస్ట్ మార్టం చేయించి నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా ఉండి ఆ మారతహళ్లి స్టేషన్కి సంబంధించిన ఏసీపీ ఒక లేడీ ఆమె సార్ మీకు ఇతను ఎవరో తెలియకపోయినా కూడా మీరు వచ్చి ఈ విధమైన ఇది చేస్తున్నారని ఆమె కూడా ఈ spend time up to twelve forty five ఆ టైంకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా చేసి ప్యాక్ చేసి అక్కడే హెచ్ఏఎల్ నుండి మేము ఇమీడియట్గా బాడీని అక్కడికి పంపిస్తే ఆఫ్టర్ వన్ మంత్ వాళ్ళ పేరెంట్స్ ఎత్తుక్కొని నా దగ్గరికి నా నెంబర్ కలెక్ట్ చేసుకొని నాకు వచ్చి ధన్యవాదాలు చెప్పిపోయారు. అంటే అతను ఎవరో కూడా తెలీదు, బట్ అటువంటి వ్యక్తికి మీరు ఇక్కడ ఉండి అన్నీ చేసి పంపించారని వాళ్ళ ఫ్రెండ్స్ నా నెంబర్ ఇస్తే నన్ను కలిసి చెప్పింది because of helmet. ఆ ఒక్క హెల్మెట్ ఉండుంటే అతని జీవితం first day he has went for his office I T జాబ్కి. సో పిల్లలు మీరందరూ కూడా నాకు చాలా సంతోషమైంది, పలానా కాలేజీలో ఈ ప్రోగ్రాం పెట్టినామంటే మీ అందరికీ చెప్పాలని. ఎందుకంటే మీ పేరెంట్స్ అంతా కష్టపడి చదివిపించి ఒక ఏజ్ వస్తుంది. సో బైక్స్ కొనాలి, కార్లు కొనాలి, రేస్ కార్లు కొనాలి, అన్నీ నేను కూడా రేస్ కారు ఉంది, బైక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ చాలా రోజులు వాటిని జోలికి పోవాలంటే భయం వేసింది ఆఫ్టర్ the death నా చేతిలో చూశాక. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు, చాలామంది అజారుద్దీన్ కొడుకు కానీ మా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతల్లో ఎన్టీ రామారావు గారి అబ్బాయి అయిన హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోయారు. అది because of seat belt problem. అలాగే అచ్చెం నాయుడు గారు పోతా ఉండి చిన్న ఆపోజిట్లో, అంటే మనం తప్పు చేయకపోయినా కూడా ఎదుటోడు తప్పు చేస్తే వారు కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. సో అవన్నీ చూసిన తర్వాత వితౌట్ బెల్ట్ సీట్ అంటే కారు కొనడం ఎంతో ఈజీ. ఆ స్పీడ్ ఇప్పుడు వచ్చిన వెహికల్స్ అంతా ఇప్పుడే మా ఎంపీ గారు నేను మాట్లాడుకున్నాం, ఇండియా డబ్బులంతా ఫారిన్ వెళ్ళిపోతుంది. పెన్ కార్డు నుండి, షూస్ కార్డు నుండి, చెప్పుల కార్డు నుండి, వాడే కారు, బైక్ కార్డుకి అన్నీ ఫారిన్ ఇంపోర్టెడ్ అవి వస్తున్నాయి. మనకేమో ఇండియన్ ఏవి నచ్చవు, అన్నీ ఫారిన్ కొంత ఊరికి ఎలా అంటే రేసింగ్. గత ప్రభుత్వం ఏమో ఎక్కడా ఒక తట్టా బొట్ట వేసి తారు ప్యాచ్ కూడా వేయలే, అన్ని రోడ్లు బొక్కలే. మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు చిత్తూరులో ఫారెస్ట్ రోడ్డు ఉంది, పీవీకేఎన్ కాలేజ్ రోడ్డు. ఆ రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల ట్రాక్టర్ రోడ్డు లెఫ్ట్కి వస్తే ఒక చిన్న అబ్బాయి చనిపోయాడు. నాకు ఎమ్మటే మా పిఏ ఆ ఫొటోస్ అంతా వాట్సాప్లో కలర్ ప్రింట్ తెచ్చి, అన్న ఇలా చనిపోయాడు, మనం అర్జెంటుగా రోడ్ వైడనింగ్ చేసి రోడ్ అయిపోయాలి అంటే పవన్ కళ్యాణ్ దగ్గర అక్కడే అసెంబ్లీలో కూర్చో ఉంటే పోయి, సార్ నాకు ఏం చేస్తారో తెలీదు, ఈ చిన్న బాబు చనిపోయాడు, ఆ అమ్మ వాడు పిల్లవాడి పైన పడి ఏడుస్తున్న ఫోటో పెట్టారు. అది చూసి ఇవాళ నేను ఆ పీవీకేఎన్ రోడ్ వేయించా. నిన్నంతా మీకు వచ్చిందో లేదో వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఆ రోడ్డు ఇమ్మీడియట్గా వేయాలి, ఒక ప్రాణం పోయిందని చాలా బాధపడి ఆ రోడ్డు వేయడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం కూడా అన్ని రోడ్లని అట్లీస్ట్ గుంతలన్నా పొడవాలి అనే ఒక మంచి లక్ష్యంతో పాట్ హోల్స్ని క్లియర్ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కార్లు కొనండి, బైకులు కొనండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బట్ ప్రతిదీ సేఫ్టీగా, అంటే హెల్మెట్ వాడి బైక్ తోలండి, సీట్ బెల్ట్ పెట్టుకొని కార్లలో తిరగండి. సో ఇవన్నీ చేసే దీనివల్ల ఏమవుతుందంటే మీ ఒక అంబిషన్, మీ లైఫ్కి కూడా మీరు, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిపించి మిమ్మల్ని ఒక స్టేజ్కి తెచ్చాక మిమ్మల్ని మీరు మీరు మీరై మీరు సంపాదించినప్పుడు మీకు ఒక ఫ్రీడమ్ వస్తుంది, స్వతంత్రం. సో నేను నేను సంపాదిస్తున్నా, నాకు డబ్బులు ఉంది, నేను కారు కొనొచ్చు, నేను బైక్ కొనొచ్చు అంటారు. అన్నీ కొనండి, బట్ అప్పుడేగా మన నిరంజన్ గారు చెప్పినట్టు హెల్మెట్ బెల్ట్ వాడకుండా ఏ పని చేయొద్దండి. మీరు ఎంత సేఫ్టీగా ఉంటారో మాకు అంతే ఆనందం, పేరెంట్స్కి కూడా అంతే ఆనందం. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా స్టా సినిమాలో చెప్పినట్టు చిరంజీవి గారు ఒకరు ముగ్గురికి చెప్పి ఎవరైనా హెల్మెట్ వేయకపోయినా కూడా హెల్మెట్ వేయిపియండి. చిత్తూరులో కూడా ఇంకా మీకు అందరికీ ఏం కావాలో రోడ్స్ గిడ్స్ అన్నీ బాగా అవుతాయి. మంచి కార్సు, ఎలక్ట్రిక్ కార్సు, బైక్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మీరు మీ కాళ్ళపైన నిలబడి మీరే సంపాదించుకొని మీరు కొనండి, మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి, బట్ సేఫ్టీగా ఎంజాయ్ చేయండి. Thank you so much.